జిందాబాద్ జిందాబాద్. పోరాడదాం ప్రజా సమస్యల సాధనకై, పోరాడదాం ప్రజా సమస్యల పరిష్కారం కోసం. ఆకునూరు మహాసభను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఎర్రెర్రని జెండా జెండా ఎత్తండి మన జెండా జెండా. ఎర్రెర్రని జెండా జెండా ఎత్తండి మన జెండా జెండా. కార్మిక రక్తముతో జెండా తడిసిన ఈ జెండా జెండా. కార్మిక రక్తముతో జెండా తడిసిన మన జెండా జెండా. శ్రీకాకు వీధులలో జెండా పుట్టిన మన జెండా జెండా. శ్రీకాకు వీధులలో జెండా పుట్టిన మన జెండా జెండా. ఎత్తండి ఎత్తండి జెండా ఎర్ర జెండా జెండా. ఎత్తండి ఎత్తండి జెండా ఎర్రెర్రని జెండా జెండా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ ఆకునూరు గ్రామ శాఖ మహాసభలను చాకరికి వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేసినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే ఉంది. 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో ఆవిర్భవించినటువంటి సిపిఐ నాటి నుండి నేటి వరకు ప్రజా సమస్యల కోసం మరియు దేశ స్వతంత్ర ఉద్యమంలో, సాయుధ పోరాట ఉద్యమంలో, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి భారత కమ్యూనిస్ట్ పార్టీకి, సిపిఐకి మాత్రమే ఉంది. మరి స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల సాధన కోసం అలుపెరగని పోరాటం చేసి ఈ కార్మికులకు ఎన్నో చట్టాలు సాధించి పెట్టినటువంటి సుదీర్ఘమైనటువంటి 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గొప్ప పార్టీ ప్రపంచంలో ఏదైతుందంటే అది కేవలం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే అనే సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ శాఖ మహాసభలకు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా ఉద్యమ సారథి, పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మంద పవన్ అన్న గారు దీనికి ముఖ్య అతిథిగా హాజరు కావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు మండల మహాసభలు, గ్రామ శాఖ డివిజన్ మహాసభలు మరియు కొన్ని ఆ కార్యక్రమాలు ఉన్నప్పటికీ వారి సమయాన్ని కేటాయించి మన గ్రామానికి రావడం వారికి మన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గ్రామ శాఖ తరఫున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని సందర్భంగా మన జెండాను ఆవిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కింద పడతావు నీ కింద పడేవు.
నా ముందు ప్రసంగించినటువంటి తమ్ముడు ఈ ప్రాంతంలో ప్రజా సమస్యలే తమ లక్ష్యంగా కార్మిక వర్గం కోసం నిరంతరం ప్రతిరోజు ప్రజల మధ్య, కార్మికుల మధ్యలో ఉండి అనేకమైనటువంటి ఉద్యమాలు నడిపిస్తున్నటువంటి యువ నాయకుడు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు అందే అశోక్ గారు.
సీనియర్ నాయకులు ఈరు భూమయ్య గారు మరియు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు సిపిఐ డివిజన్ కమిటీ సభ్యుడు కత్తల భాస్కర్ రెడ్డి గారు, డివిజన్ నాయకులు మన నంగి కనికే గారు, నంగి సత్తయ్య గారు మరియు గ్రామంలో ఉన్నటువంటి మన ఇదివరకు పెద్ద మనిషిగా ఉన్నటువంటి మన ఉడత సత్యనారాయణ గారు, మరి మా కార్మిక సోదరులందరికీ మేము బాలరాజు మేస్త్రి సంఘం నాయకులు వచ్చిండా? ఎవరన్నా నంబర్ ఉంటే ఫోన్ చేయండి. ఇప్పుడు అటు మీ అందరికీ పేరు పేరున, ఇక అందరి పేర్లు చెప్పాలంటే దయచేసి సమయం లేదు కనుక పెద్ద మనిషి పేరు చెప్పినాం. అందరికీ పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చేర్యాల మండల సమితి నుంచి వెళ్ళి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఒక్కరి పేరు చాలు.
సిపిఐ పార్టీ 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో ఆవిర్భవించి కార్మికుల కర్షకుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే ఉంది. అందులో కీలక పాత్ర పోషించినటువంటి మన పవనన్న గారికి మన గ్రామ శాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి మీరందరూ చప్పట్ల ద్వారా వారికి కృతజ్ఞతలు తెలుపాలని. మాకు మా గ్రామంలో సుమారు 80 మంది దాకా మన హమాలీ కార్మికులు పార్టీ శాఖ ఉందన్న. మాకు పొన్నం ప్రభాకర్ సార్ తోటి ఒకటి మీరు భవనం మంజూరు చేయాలని మా చిరకాల కోరిక ఉంది. మాకు రోడ్డు కూడా అక్కడ స్థలం ఉంది, గ్రామ పంచాయతీ పక్కపండి అక్కడ శ్రామిక భవనం పేరుతోటి లేదా సిపిఐ భవన్ అయినా మేము లీడరు మీకు త్వరలో మీ అందరు సంతకాలు చేసి మీకు ఇస్తాం. మేము మీ సహకారంతో మాకు పొన్నం ప్రభాకర్ గారితో మంత్రితోటి మాట్లాడి మాకు భవనం మంజూరు చేయవలసిందిగా మేము గ్రామ శాఖ తరఫున తెలియజేస్తూ మీ అందరి తరఫున ఏ సమస్య ఉన్నా, మీ ఇప్పుడు ఈరోజు ఎన్నికయ్యేటువంటి కమిటీ కానీ వారికి ఏ సమస్యలున్నా, ఏ బాధలున్నా, మన కార్మికులకు ఏ ఆపద సంపద వచ్చినా, మన కార్మికులకు ఏ సంక్షేమ పథకాలు రావాలన్నా మా మండల కమిటీ ఉంటుంది. ఇప్పుడు ఎన్నికయ్యేటువంటి 11 మందితో కమిటీ వేస్తాం. గ్రామ శాఖ కార్యదర్శి, సహాయ కార్యదర్శులు ఇద్దరు, మరియు కోశాధికారి, కార్యవర్గ సభ్యులు, కౌన్సిల్ సభ్యులు ఉంటారు. ఏది ఏమైనా మనం ఎంత ఐక్యంగా ఉంటే అన్ని సాధించుకోగలుగుతాం. ఐక్యమత్యమే మహాబలం. రేపు ఎన్నికలు వస్తాయి, మనం ఐదు వార్డు మెంబర్లలో పోటీ చేస్తాం. కాంగ్రెస్కు మనకు పొత్తు ఉంటుంది. ఒకరు ఉప సర్పంచ్ చేయాలంటే వాళ్ళు ఇస్తారు, మేము సపోర్ట్ చేస్తే. అందుకోసం మనకు ఉప సర్పంచ్ ఉంటే మనకు బలం ఉంటుంది కదా.
బలం ఉంటుంది. మనం గ్రామ పంచాయతీలో కొట్లాడవచ్చు, మనకు వచ్చేటువంటి నిధులు తీసుకురావచ్చు, మనకి ఏమైనా సమస్యలు పరిష్కారం చేసుకోవాలన్నా, మన కార్మికులకు ఏ సమస్య వచ్చినా మనం ఆదుకోవచ్చు, సంక్షేమ పథకాల విషయంలో అన్ని విషయాలలో మనం ముందుకు పోవచ్చు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని ఇప్పుడు ఎన్నికయ్యేటువంటి కమిటీ నాయకులు క్రమశిక్షణతో కేసులు సైతం లెక్క చేయకుండా జైలు జీవితాలను గడిపి తెలంగాణ రాష్ట్రం సిద్ధించేంత వరకు పోరాటం చేసింది, మాట మీద నిలబడ్డది. ఆంధ్రాలో కమ్యూనిస్టు పార్టీకి ఎంత నష్టం జరిగినా పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందే, తెలంగాణ దోపిడీకి గురవుతుంది, అన్యాయానికి గురవుతుంది అని తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ. మరియు స్థానికంగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల సాధన కోసం ఈరోజు కార్మికులు తమ 8 గంటల పనిదినానికై అమెరికాలోని చికాగో నగరంలో అలుపెరగని పోరాటం చేస్తే మరి పోలీసుల కాల్పుల్లో ఆ తుపాకీ తూటాలకు ఎదురొడ్డి మరియు కార్మికుల రక్తంతో పుట్టింది ఎర్రజెండా. ఆనాటి నుంచి కార్మికులకు 44 కార్మిక చట్టాలు పోరాడి సాధించుకుంది మన కమ్యూనిస్టు పార్టీ. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికులకు భద్రత ఉండాలని, కార్మికులు ఏమన్నా ప్రమాదం జరిగి చనిపోతే వారికి ప్రమాద బీమా ఉండాలని, ఇన్సూరెన్స్ ఉండాలని, 50 సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికుడికి పెన్షన్ రావాలని, 6,000 రూపాయల పెన్షన్ రావాలని కూడా పోరాటం చేసింది. అసంఘటిత రంగ కార్మికులకు కూడా సంక్షేమ బోర్డు కావాలని కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్నటువంటి కార్మిక సంఘం మనకి ఏఐటీసీ. ఏఐటీసీ పార్టీ కంటే మూలాలు ఆవిర్భవించింది 1920లో. ఆ కార్మిక సంఘంలో వివిధ రంగాల వందలాది మంది కార్మికులు, అమారి కార్మికులు, బండగొట్ట కార్మికులు, మేస్త్రి కార్మికులు, ఆటో నడిపే కార్మికులు, అది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులు, మరి medical employees union, Singareni employees union, సింగరేణిలో మనదే అధికారంలో ఉంది. మీకు గుర్తుందా? చూసిర్రా? మందమర్రిలో కానీ బెల్లంపల్లిలో కానీ సింగరేణిలో మొత్తం మనదే గెలిచింది ఏఐటీసీ. ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ అంటుంది డ్రైవర్సు మరియు కండక్టర్లు పనిచేసేటువంటి, అందులో కూడా మనదే అధికారంలోకి వచ్చింది. ఇంత పెద్ద చరిత్ర కలిగినటువంటి సంఘం. మరి మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్, చిన్న డాక్టర్లు ఉంటారు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళది కూడా మన ఏఐటీసీ సంఘమే. బండగొట్టే కార్మికుల నుంచి వెళ్ళి హాస్పిటల్లో పనిచేసేటువంటి కార్మికుల దాకా మన ఏఐటీసీ నాయకత్వంలో పనిచేసి వారి హక్కుల కోసం పోరాడుతున్నటువంటి గొప్ప కార్మిక సంఘంలో మనం పనిచేస్తున్నామంటే మనం చాలా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి చేర్యాల ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. చేర్యాల ఒకప్పుడు తాలూకా కేంద్రం, నియోజకవర్గ కేంద్రం, ఒక పెద్ద మండలంగా ఉండే. కొమరవెల్లి చేర్యాల ఒకటే ఉండే. కొమరవెల్లిని కొత్త మండలం చేసి చేర్యాలను విడదీసారు. చిన్న మండలంగా కుదించబడింది. తాలూకా వేయింది, 261 నియోజకవర్గం వేయింది. ఇక్కడ ఎమ్మెల్యేలుగా అనేక మంది పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నుంచి కూడా చేర్యాల నుంచి బొడ్డు అబ్రహం అనే వ్యక్తి
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.